హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ముత్తారంలోని త్రికూటేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాము. ఒక పక్క చెరువు, చుట్టుపక్కల గుట్టలు, ముందు పచ్చటి పొలాల మధ్యలో హన్మకొండలోని 1000 స్తంభాలను పోలిన ఆలయం. ఇది హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముత్తారం అనే గ్రామంలో ఉంది. ముల్కనూరు కొత్తకొండ రహదారిపై కుడివైపున ముత్తారం గ్రామం లోపల కాకతీయులు నిర్మించిన త్రికూటేశ్వర ఆలయం. ఈ గుడి ఘనకీర్తి వహించిన అద్భుత కట్టడాలకు, అద్భుత శిల్పాలకు నిదర్శనం. కాకతీయులు అనగానే triple T temple town tank విధానంలో భాగంగా చెరువు పక్కన గ్రామం, పక్కన దేవాలయం, అలా నిర్మించినది ఈ త్రికూట ఆలయం. హన్మకొండలోని 1000 స్తంభాలను పోలిన రెండో 1000 స్తంభాల గుడి ఈ ఆలయం. మూడు గర్భగుడులతో అచ్చం 1000 స్తంభాల గుడి వలె నిర్మించబడింది ముత్తారంలోని ఈ త్రికూట ఆలయం. ఈ ఆలయం కాకతీయ పతన కాలంలో ఈ ఆలయం ధ్వంసమైంది. ఒక గర్భగుడిలో శివుడు, ఇంకో గర్భగుడిలో విష్ణువు కొలువై ఉన్నాడు. ముత్తారం గ్రామ ప్రజలు అందరూ కలిసి కొన్ని వందల సంవత్సరాలు అయినా ఈ అద్భుత త్రికూట ఆలయాన్ని తిరిగి పునర్నిర్మిస్తున్నారు. ఈ ఆలయం 24 గంటలు తెరిచి ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు ముత్తారం గ్రామ ప్రజలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.